హాయ్ ఫ్రెండ్స్ అనండి.
Hi friends.
ఇప్పుడే తీస్తున్నా, నీకు అనలేదు అది.
నిన్న కూడా పొద్దున పైన రీల్ చేస్తున్నారా?
చూసినావు నువ్వు నన్ను? అవునా, కనిపించిందా నేను అక్కడ నుండి? ఏ నెమలి అక్కడ నుంచి ఇక్కడికి ఎగురుతుంటే చూసిన.
మొత్తం 10 వచ్చాయి మేడం జ్యూసెస్.
ఎన్ని వచ్చాయి సాఫ్ట్ డ్రింక్స్?
10 వచ్చాయి మేడం. గ్రేప్ ఒకటి.
129, 1/2 ఇస్తారా?
ఆరెంజ్ రెండా? ఓకే, 11 వచ్చాయి.
1/2 చేయండి.
అన్ని 1/2.
అన్ని 1/2. 129 ఉందా?
ఆ.
129. ఒక్క నిమిషం బా, మీరు చెప్పండి. 129.
1/2 అన్నారు కదా.
129 ఒకటి జ్యూసు.
ఒకటి.
ఆయన మీరు క్లారిటీ తీసుకొని ఫస్ట్ ఆయన క్లారిటీ ఇవ్వండి.
ఆ.
కూల్ డ్రింక్స్ 1/2 తీసుకోర్రు, ఎవరెవరికి ఏది కావాలి.
ఏ 1/2 తాగినట్టు కూడా లేదు, ఆగు.
స్ప్రైటే చెప్పినా అయిపో.
స్ప్రైటే తక్కువ ఉంది కదా.
50 రూపీస్.
50 రూపీస్ ఉంది మరి.
స్ప్రైట్ పెట్టి మాధవి, స్వీట్ పెట్టు ఏదన్నా.
లేదా స్టార్టర్ అన్న పెట్టు, స్టార్టర్స్ అన్న పెట్టు.
అదే ఎయిట్ మెంబర్స్.
అదైనా.
స్ప్రైట్ వద్దా? వద్దా నీకు? వద్దా నీకు?
వెజ్ మంచూరియా పెట్టు మాధవి.
ఆ, అయిపోతుంది అక్క.
వెజ్ మంచూరియా పెట్టు.
వెజ్ మంచూరియా పెట్టేసి లేకపోతే.
సరే, వెజ్ మంచూరియా పెట్టేసి.
ఏం మేడం?
మా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు.
అందరికీ లేదు కదా అని.
Cool drinks.
Starter veg Manchuria
జ్యూస్లో
జ్యూస్లు అన్ని క్యాన్సిల్ చేయండి, ఓన్లీ వెజ్ మంచూరియా.
స్టార్టర్స్ పెట్టేసేయండి. అట్లా చెప్పొచ్చు కదా, ఎందుకు అప్పటి నుంచి నన్ను ఆగం
బిర్యానీ వచ్చింది మేడం ఆల్రెడీ.
చికెన్ ఇక్కడ కాదు, ఇక్కడ మూడు కాదు, ప్లేట్ తేలే ఇంకొకటి ప్లేట్ తీసుకురండి.
ఒక ప్లేట్ పెట్టు. अभी नको, अभी नको, थोड़ा रुको, स्टार्टर्स बोले हम लोग.
స్టార్ట్ వచ్చేప్పటికి టైం పడుతుంది మేడం.
టైం పడుతుంది అంట, రైస్ చల్లగా అయిపోతుంది. ఆయన కూడా అదే చెప్తుంటాయి.
టైం పడుతుంది అని చెప్తుండు.
మేడం, మీరు కొంచెం చేసే లోపు అది షేర్ చేసుకోవచ్చు. थोड़ा शेयर कर ले, थोड़ा थोड़ा.
ఏంటిది ఓవెన్లో పెట్టిస్తారు?
రైస్.
ఇదా?
వెజ్.
నాకు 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 వెజ్.
ఓన్లీ
ये तीन वेज है, पूरा नॉन वेज है.
पीसेस तो पूरा सब जने को आना. हम लोग दूसरा भी बोला, उसमें से भी इसमें को एडजस्ट करो. पहला एट पीसेस आता बोल के एट बोला. उसमें से भी इसमें निकाल के लगाओ पहले, दूसरा भी, मगर पीस सब जने को आना.
और एक आ रहा वो
రైస్ పెట్టండి, ఓన్లీ రైస్.
నాకు నాకు छोटा बच्चा है ना. నువ్వు చిన్న బాబు అని చెప్తున్నా, పెద్ద బాబు అని చెప్పాలా? ఏంది జుట్టేనా?
ఏ అట్లా అవుతుంది, ఎంత ఎన్నిసార్లు గుండు.
ఏ రింగులు రింగులు జుట్టు అది.
ఏ నీ గుట్టు.
అయ్యే, ఏంది అట్లేస్తున్నాడు అంతే.
ఓ అబ్బా, నీ పేరు చెప్పు అబ్బా నాకు.
రెడీ.
ఏం రెడ్డి? ఆ రెడ్డి తోక మనకు ఉంటుందన్న తెలుసు. పేరు చెప్పు. మిశ్రిత. మిశ్రిత. విశ్రుగడ్డనా?
అటు చూడు.
అయ్యా.
అసలు మరి
అంటే విశ్రుతనా?
విశ్రుత్.
విశ్రుత్. స్కూల్ లేదా మరి నాకు?
ఉంది, హాఫ్ డే నర్సరీ అయినా.
ఓకే, ఏ స్కూల్?
ఇక్కడ లండన్ కిడ్స్.
తిననట్టు.
కూర్చో, ఎగ్ తిను, నీకు ఎగ్ ఇష్టం కదా, తిను. ఇక్కడ పెట్టుకో, తినేసి.
ఆ రోజు శిరీష జ్వరం వచ్చిన మటన్ బిర్యానీ దెబ్బ పోయింది కదా జ్వరం.
అసలు ఆ రోజు ఎప్పుడు అడగదు, ఆ రోజు ఇంట్రెస్టెడ్ గా నాకు మటన్ బిర్యానీ అన్నది.
మటన్ బిర్యానీ కావాలంట. జ్వరం వచ్చిందని మేము అనుకున్నాము.
నిజంగా అనుకున్నాను నేను, జ్వరం వచ్చింది మళ్ళీ ఏం కాదా అనుకున్నా.
తినాలి అనుకున్నాము. దెబ్బకి తిన్నది పోయింది, తెలిపింది.
అయిపోయింది.
జ్వరాన్ని.
అవును.
నేర్చుకో.
ఏమన్నా నేర్చుకోకుండా.
అంతేనా?
ఆపేసి.
ఆ రోజు ఎవరిదో ఉండే పార్టీ, అసలు ఎవ్వరు
అవును, రాలేదు అసలు ఆ రోజు.
కానీ ఎందుకో మంచిగా అనిపించింది ఆ రోజు.
అంతే. వచ్చి 8 మెంబర్స్ వచ్చారు.
అసలు అట్లా కాదు.
7, 8 వచ్చారు అనుకుంటారా?
ఎందుకో అంటే రాలేదు అన్న ఫీలింగ్ లో కూడా ఏం లేకుండా అందరు అటెండ్ అయినట్టు అనిపించింది.
సెవెన్ లేకుండా.
చేసినాము, చేసినాము.
రానందుకు మనం ఎంజాయ్.
అట్లా.
అదే మేము కూడా అన్నది అదే.
అదే మీరు కూడా అనుకోండి, తప్పేం లేదు. ఇగో, ఒకరు రాలేదు ఎవరు ఎంజాయ్మెంట్ ఎవరు ఆపుకో అంటారు, అయ్యో నువ్వు రాలేదని అనుకున్నాము కానీ
ఆపుకోరు. అంటే కొంతసేపు బాధపడతాము, కాకపోతే ఇంకా ఆగదు.
లేరు ఎవరు అనేటోళ్ళు.
ఉంటారు కొంతమంది.
ఎందుకు ఉండరు?
ఎవరు లేరు.
బాగుంటారు.
కొంతసేపు బాధపడతాం, అయ్యో రాలేదా రాకపోయా అనుకుంటాము.
నార్మల్గా అంటే ఇష్టం ఇష్టం లేదని కాదు, కామన్ గా ఎవరు అయ్యో వస్తే అయిపోవాలి.
తర్వాత ఈ కామనే కదా, కామన్ అంతే. అయిపో అనుకుంటాం అంతే.
మనం బయట ఫ్యామిలీలో ఫంక్షన్ పోయిన వాళ్ళకంటే రాని వాళ్ళనే ఎక్కువ అడుగుతారు.
అది
అందుకే పోవద్దు.
అది కామన్ కదా, రాని వాళ్ళనే అడుగుతారు.
అందుకే పోవద్దు.
ఎల్లో.
చాలా అడుగుతారు రాని వాళ్ళని, అయ్యో రాలే రాలే అంటారు. అందుకే పోకుండా ఉండాలి.
అంతే.
అంతే.
పీస్ అందరికి వచ్చిందా?
ఇంకొకరికి
అయ్యో, బిల్ కట్టడానికి రాలేదా?
ఏ బిల్ గిమె కడుతుంది.
ఇక వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారు.
ఈమెనే కడుతుంది.
ఆ,
ఎయిట్ పీసెస్ కదా, దెబ్బ దెబ్బ పీసులు తెమ్మను.
ఏమో ఫస్టే ఉడకబెట్టి పెడతారు కదా వాళ్ళు.
తినండి.
తింటున్నారా?
ఏ నాకు అమ్మ అంత మసాలా పెట్టినవాడు.
అయ్యా.
కింద మొత్తం అయ్యో.
అందరిది అట్లనే ఉంది.
అందరు మసాలా కొంచెం ఎక్కువ కలిపిందిలేండి.
పరిచయాలు ఉంటే పోతే తీసి.
అది వర్షం ఉందేమో నీకు ముందుగా.
నాది వస్తే దాన్ని కూడా స్పైసీ.
నిన్న మంచి బండి వేసుకొని బాగానే ఉంది, జ్వరం అప్పుడే వచ్చిందా?
మొన్న వచ్చిందమ్మా. జ్వరం వస్తే పిల్లల కాడ అది పార్షాలిటీ చూపది కదా. జ్వరం వచ్చినా చచ్చినా పోయి తీసుకొని రావాలి.
రావాలి అంతే.
బండి మీద రయ్యమని పోతే ఏం లేదేమో అనుకున్నాను.
నేను లేట్గా అయిపోయినా, అంటే పడుకొని రెస్ట్ తీసుకున్నా, లేట్ అయిపోయినా, అయిపోయినా.
అందుకే గాలిలో
ఇట్లా పోయింది మొత్తం.
మరి పోవాలి కదా.
మా దోస్తున్నా నేను ఆనుకుని చూసిన.
ఆ.
కానీ అంత స్పీడ్ పోదే మరి.
పోదు, మెల్లే పోతుంది.
లేట్ అయిపోయింది అని తొందర తొందరగా పోయినా.
అన్నట్టు స్పీడ్ డేర్ చేస్తున్నావు.
ఈడ మళ్ళీ రోడ్ దాకా.
రోడ్డు దాటితే ఏమైతుంది? మళ్ళీ
ఈయనే పెట్టి అటు రోడ్డు అస్సలు బాగాలేదు మనదన్నా.
భయమైతది cross
ఇంకా
అంత కంకర ఉంది కదా, కంకర తోటి అసలు.
ఇంకా దారుణంగా ఉన్నది. ఇంకా నేను మెయిన్ రోడ్ మీద ఇంకెప్పుడు రిహార్సల్ చేయలేదు. ఒకసారి నేను ఎక్కించుకొని పోతాను.
ఎక్కలేదా రోడ్? మెయిన్ రోడ్ ఎప్పుడు ఎక్కలేదా?
నాన్నాడు మీరు కదా.
నేను కూడా మా ఆయన ఉంటేనే మెయిన్ రోడ్ తీసుకోవాలి.
నాది కూడా
లేకపోతే గల్లీ వరకే మన ప్రదర్శన అంతా.
అవునా? అయ్యో, ఎక్కాలరా, ఏమవుతుంది?
భయమైతది.
ఏం కాదు, ఒక్కసారి డైరీ చేస్తే తర్వాత అదే అలవాటు అయిపోతుంది, ఏం కాదు.
ఒక్కసారి పోతే డేర్ వస్తుంది.
ఆ.
పోలే.
పోవాలి.
ఉంటే పోతా.
ఆ? ఇక అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది. మరి లేకపోతే ఎవరు తీసుకురారు? అంత దూరం నడవాలంటే కాదు.
అందరికి.
सब जने को ये तीन जने को. మీ ముగ్గురు వీళ్ళ పెట్టమ్మా, వెజ్ కదా, సారీ.
మా ముగ్గురు
కాదు, వెజ్ ప్రతిసారి ఒక
అట్లే అయిపోయింది.
पूरा जनक जालो हाँ.
सबको डालो.
हाँ, सबको डालना. हाँ, दो दो पीस डालो, ये इसमें निकाल के दो दो पीस डालो पूरा जनक को.
अभी तो दो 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 लगाओ पूरा सब जने को और एक प्लेट लगा के दो दो लगाओ बस.
వీళ్ళు ఎక్కువ పెట్టిండ్రా?
మళ్ళీ ప్లేట్ చేస్తారు లేండి అంటే అప్పుడు మీరు పెట్టించుకోకండి.
చెల్లు చెల్లు.
Excuse madam.
ఎవరు రేపు తినాలి? రానోళ్ళ?
వెజ్ వాళ్ళు రేపు.
ఆహా, పర్లేదు, ఏముంది, ఎప్పుడు తింటే ఏముంది, తినుడే కదా, ఎప్పుడు తింటే ఏముంది.
వెజ్ వాళ్ళు రేపు తినాలి అంటే అక్క మనం ఇవాళ తినకుంటే రేపు స్పెషల్ గా మనం ముగ్గురం.
ఆ, అట్లా.
మనం తింటే వాళ్ళు చూసుకుంటున్నారు.
ఆ.
స్పెషల్ చేసి పెడుతుంది. రైసే వద్దా? సరే, పీస్ ఏదో ఒకటి తిని.
ఏదో ఒకటి.
ఏదో ఒకటి తినండి, కడుపులో పడుతుందిగా. వస్తావా? మా ఇంటికి వస్తావా? అక్కుంది అక్కడ.
పోతావా? అక్కలు అంట.
ఆ? వస్తావా? అక్కుంది.
నాన్న తిడుతుంది ఆయన, కిట్టి పార్టీకి పిల్లగాన్ని నమ్ముకొచ్చుకున్నావు అంటది కదా. కొంటారా?
అంటే రెంట్కున్నారా ఇంట్లో? మీ ఇంట్లో ఉన్నారా? కొత్తగా వచ్చారు ఎవరన్నా?
ఎందుకేమైంది?
బ్యాచిలర్స్ ఉన్నారా? ఫ్యామిలీస్
ఫ్యామిలీస్.
ఎంతమంది ఉన్నారు? ఫోర్ మెంబర్స్ ఉంటారా? అంటే మాకు తెలిసిన వాళ్ళు ఇట్లా మీ ఇంట్లో కిరాయికి ఉన్నారా ఏంటని.
పేరు?
స్వరూప.
వైట్ ఉంటుందా?
అంత వైట్ ఉన్నది, భర్త లేడు.
ఆహా, అయితే లేరు.
కొడుకు కోడళ్ళు ఉంటారు, ఒక చిన్న పాప ఉంటాడు.
లేరు.
లేరా? అవునా? ఒక వాళ్ళు గిట్ల ఉన్నారేమో అని. ఏంది తనమా?
పులావ్, పులావ్ చెప్పారు, మష్రూమ్.
ఆహా. ఏయ్, తీ ఒకటి తీ. ఓ తీ, అదొకటి తీ. ఒకటి తీ.
సరే, నేనే కళ్ళు మూసుకొని తీస్తాను.
ఏ, ఏమొద్దు, నువ్వేమొద్దు.
నీ పేరే తీస్తా, అప్పుడు నేనే తీసిన నీ పేరు.
ఇది ఒకటి తీ, మరి ఒకటి తీసి, ఒకటి తీసి, ఒకటి తీసి.
వాడు ఇయ్యడక్క.
ఎందుకు? నువ్వు ఎవరికి ఇచ్చే క్యాండిడేట్ కదా. एक निकालो उसमें से, चिट्ठी निकालो, एक चिट्ठी निकालो.
ఏక్ నికాలో.
हाँ, उनको को दे, ये मेरे को.
మేడం, జ్యూస్ కావాలి ఎవరికైనా? వీడియో వస్తుంది మేడం ఇది.
ఫోటో మీద క్లిక్ చేయండి.
फोटो మీద.
ఫోటో మీద క్లిక్ చేయండి.
वो चार पांच निकालो, हम लोग सिलेक्ट कर लेते हैं।